Hi friends, welcome back to our channel. Friends, AP డిఎస్సికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏపీ డిఎస్సి ఫైనల్ జాబితానైతే విడుదల చేయనున్నారు. అయితే ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల 15 తారీఖున మెగా డిఎస్సి ఫైనల్ జాబితా విడుదల. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 16,347 ఉద్యోగాల మెగా డిఎస్సి తుది జాబితా ఈ నెల 15న విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే 19 తారీఖున అమరావతిలో ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులతో భారీ బహిరంగ సభ నిర్వహించాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఆ సభలోనే అభ్యర్థులకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వనున్నట్లు ప్రభుత్వం అయితే ఆలోచిస్తున్నట్లు సమాచారం. కొత్త టీచర్లకు దసరా సెలవుల్లో ట్రైనింగ్, కౌన్సిలింగ్ నిర్వహించి పోస్టింగ్లు ఇస్తారని, సెలవుల అనంతరం స్కూళ్ళ పునఃప్రారంభం రోజున వారంతా విధుల్లో చేరతారని సమాచారం. సో ఈ నెల 15 తారీఖునైతే అభ్యర్థులందరికీ ఈ అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే ఇవ్వనున్నారు.